నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ముందుగా మిత్రులారా, మీకు చెప్పే విషయం ఏంటంటే తప్పకుండా కూడా ఈ వీడియోని మీకు వీలైనంత ఎక్కువ మంది కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా కూడా వీడియోని లైక్ చేయండి. సో ఎందుకు చెప్తున్నా అంటే TSPSC గ్రూప్ 4కి సంబంధించి ఒక స్పష్టత ఇవ్వాలి దీని గురించి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా, కోరుతా ఉన్నా కాబట్టి తప్పకుండా అర్థం చేసుకుని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో తప్పకుండా కూడా గ్రూప్ 4కి సంబంధించి గ్రూప్ 4 గురించి తప్పకుండా ఒక స్పష్టత ఇవ్వాలి, ఒక అఫీషియల్ అప్డేట్ ఇవ్వాలి. ఎందుకు నేను పర్టికులర్గా ఈ గ్రూప్ 4 గురించి ఎక్కువ మాట్లాడుతున్నానంటే ఆల్రెడీ చాలామంది రాశారు, చాలామంది ఎగ్జామ్ రాసిర్రు, వెయిట్ చేస్తూ ఉన్నారు జనరల్ ర్యాంకింగ్ లిస్టు తర్వాత రిజల్ట్స్ కోసం కూడా. మరి ఎన్ని రోజులు అవుతున్నది, ప్రభుత్వం కూడా ఏర్పాటైంది, మరి తప్పకుండా కూడా ఇంకా కూడా అప్డేట్స్ ఇవ్వకపోతే, ఒక స్పష్టత ఇవ్వకపోతే అఫీషియల్గా ఏం తెలిసేటువంటి అవకాశం కనిపిస్తలేదు. అందుకే మరీ మరీ దీని గురించి అడుగుతా ఉన్న మిత్రులారా, ఈ ఒక్కటనే కాదు, మిగతా నోటిఫికేషన్ కూడా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇతర నోటిఫికేషన్లకు సంబంధించి కూడా క్లారిటీ ఇవ్వాలి. ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, ఏం సంగతి, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తున్నారు, ఏంది, ఇవి ఎప్పుడు భర్తీ చేస్తారు, ఇవన్నిటి గురించి ఒక క్లారిటీ వస్తే తప్పకుండా బాగుంటుంది. నిరుద్యోగులకు కూడా తప్పకుండా ఒక నమ్మకం ఉంటుంది. ఈ గ్రూప్ 4 గురించి చాలా చాలా అనుకుంటారు, కన్ఫ్యూజన్లు కూడా ఉంటాయి. కాబట్టి ఒక స్పష్టత ఇవ్వండి. ఎందుకు మీరు ఇవ్వట్లేదు, ఇంకేం కారణం ఉన్నది, ఎన్ని రోజులు పడుతుంది, దానికి కరెక్ట్ రీజన్ ఏంది అని ఒక వెబ్ నోట్లా ఒకటి ఇవ్వండి. ఒక స్పష్టత దీని మీద ఖచ్చితంగా మీరు ఇవ్వండి. నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సార్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, సార్ దయచేసి గ్రూప్ 4 గురించి కూడా మీరు ఆలోచించండి, తప్పకుండా కూడా అఫీషియల్గా మీరు చెప్పండి, దీని గురించి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మరీ అంత కొత్త నోటిఫికేషన్ ఏం కాదు కదా, చాలా రోజులు అవుతున్న నోటిఫికేషన్ ఇచ్చి తర్వాత ఎగ్జామ్ పెట్టి కూడా ఇంతవరకు ఆ GRL list అంటున్నారు, ఆ GRL వస్తలేదు, ఆ రిజల్ట్స్ వస్తలేవు, ఏం వస్తలేవు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా మనకు అయిపోయింది, ప్రభుత్వం కూడా ఏర్పాటైంది. సో కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో మీరు ఎందుకు ఇవ్వట్లేదు, సో ఏం కారణము అని చెప్పేసి తప్పకుండా కూడా ఒక క్లారిటీ ఇస్తే మాకు కూడా అర్థమవుతుంది, ఫలానా ఇంత టైం పడుతుంది, గిట్ల ఉంటుందని మేము ఆలోచన చేసుకోవచ్చు. సో ఎవరో చెప్తే నమ్మే పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టండి, గ్రూప్ 4 గురించి ఆలోచించండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఆలోచించండి. నేను కూడా ఒక అభ్యర్థిగా కూడా మాట్లాడుతున్నా, అనేక సార్లు మొత్తుకుంటా ఉన్నా, మాట్లాడుతూ ఉన్నా. కాబట్టి తప్పకుండా కూడా ఒక స్పష్టమైన సమాచారం ఇవ్వాలి, ఎటువంటి కన్ఫ్యూజన్స్ లేకుండా దీని గురించి చెప్పండి. సో ఇది నేను కోరుకునేది మిత్రులారా. సో ఫాలో అవుతుందంటే Nagaraju TV. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ ముందుకు వస్తాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ this is Nag signing off. జై హింద్.